మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఉద్దేశించి Munugode M L A Komatireddy Rajagopal Reddy hot comments చేశారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి భవిష్యత్తులో సీఎం అవుతారని జోస్యం చెప్పారు. తన నాలుక మీద మచ్చ ఉందని, అది తప్పకుండా జరిగి తీరుతుందన్నారు. ఇప్పటికే ఒక్కసారి ఉత్తమ్ కుమార్ కు సీఎం ఛాన్స్ మిస్ అయిందన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఉద్దేశించి Munugode M L A Komatireddy Rajagopal Reddy hot comments అయితే చేశారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి భవిష్యత్తులో సీఎం అవుతారని జోస్యం చెప్పారు. తన నాలుక మీద మచ్చ ఉందని, అది తప్పకుండా జరిగి తీరుతుందంటూ కూడా ఆయన చెప్పారు. ఇప్పటికే ఒక్కసారి ఉత్తమ్ కుమార్ కు సీఎం ఛాన్స్ మిస్ అయిందన్నారు రాజగోపాల్ రెడ్డి.
తొందరపడి టకా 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 చేసి పేపర్ మీద చేస్తే ఈ పనులు కావు. ఇక నాలుగేళ్ళు ప్రభుత్వం ఉంది, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద అనవసరంగా కూలిపోయే ప్రాజెక్టు మీద మీరు మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఈ ప్రాజెక్ట్ కాదు. మళ్ళా మన మన మంత్రి గారి సెక్రటరీలో కలిసి మళ్ళొకసారి మీరు ప్రజెంటేషన్ ఇవ్వాలి. దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటే మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికే నా నాలుగు మీద కుటుంబంలో నల్లగా ఉంది, మీరు ఎలాగంటే ఐదు. అప్పుడు మిస్ అయితే మళ్ళీ భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది. అదంతా అది నల్గొండ జిల్లా ప్రజలు, మీరు మంత్రి అయ్యారు, మీ మీ మీరు అన్ని ఇంకా మంచి స్థానాలు పోవాలని కోరుకునే మంచిగా చెప్తున్నాను మీ సోదరులుగా.
భవిష్యత్తులో ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారంటూ కూడా రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు ఏ సందర్భంలో చేయాల్సి వచ్చింది?
బలరాం, భువనగిరిలో ఈరోజు ఇటు ఆ భువనగిరి పార్లమెంటు స్థాయి ఇరిగేషన్ శాఖకు సంబంధించిన సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఇక్కడ ఇటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా హాజరయ్యారు. అయితే ఈ క్రమంలో మాట్లాడుతున్న క్రమంలో ఇరిగేషన్ పైన మాట్లాడుతున్న క్రమంలో రాజగోపాల్ రెడ్డి ఆ తనకు సంబంధించిన అంటే ముఖ్యంగా భువనగిరి ఆ నియోజకవర్గ జిల్లాలో ఉన్నటువంటి మునుగోడు పార్లమెంట్కి సంబంధించిన మునుగోడు అసెంబ్లీకి సంబంధించిన అన్ని చెప్తున్న క్రమంలోనే ఆ ఇటు ఇటు మంత్రి ఉత్తమ్ ఉద్దేశించి మాట్లాడుతూ మంత్రి ఉత్తమ్కి ఇటు మన జిల్లా వాడు ఇరిగేషన్ రావటం చాలా అదృష్టం అని చెప్పి చెబుతూనే ఇటు ఖచ్చితంగా భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవుతారు, ఎందుకంటే నా నాలుక మీద మచ్చ ఉంది, నేను చెప్పినంటే ఒక అంశం ఖచ్చితంగా అది నిజమై తీరుతుంది అని చెప్పి కూడా చెప్పారు. అదేవిధంగా ఇప్పటికే ఒకసారి మిస్ అయింది, ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ కూడా మిస్ అయింది అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. అంటే ఈ వాక్యాలు ఇటు మొత్తం కూడా ఒక్కసారి అందరూ కూడా ఒక ఆశ్చర్యానికి గురయ్యారు. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నంత ఎమ్మెల్యేలు ఉన్నారు, అదేవిధంగా స్థానిక ఎంపీ ఉన్నారు. ఇక్కడ అంతా కూడా రాజకీయపరమైన ఆ ప్రజాప్రతినిధులు ఉన్న నేపథ్యంలో అందరూ కూడా ఆయన రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలను అయితే ఆసక్తిగా తిలకించడం జరిగింది. అయితే ఇప్పటికి ఇటు ముఖ్యంగా గత కొంతకాలంగా ఇటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారన్న ఒక ప్రచారం జరుగుతూ ఉంది. అదే సమయంలో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఉత్తమ్ కొంత ఈ మంత్రి పదవికి కొంత అబ్జెక్షన్ గా ఉన్నట్లయితే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఉత్తమ్ని ప్రసన్నం చేసుకునే క్రమంలోనే ఈ రాజగోపాల్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేసినట్లుగా అయితే ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది.
చంద్రశేఖర్
బలరాం
చంద్రశేఖర్ మన విజువల్స్ కూడా చూస్తూ ఉన్నాం. అంటే నిజంగా స్టేజ్ మీద రాజగోపాల్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలకు సంబంధించి మంత్రి ఉత్తమ్ ఉన్నారు, ఇతర మంత్రులు కూడా ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి ఈ సంచలన వ్యాఖ్యల తర్వాత వారేమైనా స్పందించారా?
బలరాం అంటే ప్రస్తుతానికైతే కార్యక్రమం ఇంకా కొనసాగుతూనే ఉంది. వేదిక పైన ఉత్తమ్, అదేవిధంగా ఇతర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దాంతోపాటు ఇతర ఎమ్మెల్యేలు కూడా ఇక్కడే ఉన్నారు. అదేవిధంగా జిల్లా అధికారులు కూడా ఉన్నారు. ప్రోగ్రామ్ అయితే ఇప్పటివరకు దానిపైన ఎవరు కూడా అంటే ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా ఇతర మంత్రులు, వేరే మంత్రి కావచ్చు, ఎవరు కూడా ఇంతవరకు అయితే రాజకీయ పరమైన ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరు ఇంతవరకు స్పందించలేదు. అయితే దీని తర్వాత అంటే ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత ఎలాంటి స్పందన ఇస్తారు, అంటే ఎలా స్పందిస్తారు అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా కానీ ఇప్పటికి ఇటు రాజగోపాల్ రెడ్డి చేసినట్టు వ్యాఖ్యలు ఇప్పటికే సోషల్ మీడియాలో కూడా ఆల్రెడీ జిల్లా వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారినట్టయితే తెలుస్తోంది. ఇప్పటికే చాలా నియోజకవర్గాలకు కూడా అంటే అన్ని వాట్సాప్ గ్రూపులలో ఇప్పటికే వెళ్ళిపోయినట్లు కూడా ప్రచారం అయితే జరుగుతూ ఉంది. Balaram.
Right, thank you Chandrasekhar.
తొందరపడి టక చేసి పేపర్ మీద చేస్తే పనులు కావు. ఇక నాలుగేళ్ళు ప్రభుత్వం ఉంది, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మీద అనవసరంగా కూలిపోయే ప్రాజెక్టు మీద మీరు మూడు వందల కోట్ల నాలుగు వందల కోట్ల ఈ ప్రాజెక్టు కాదు. ఈ ప్రాంత ప్రజలు కనీసం ఒక నాలుగైదు వందల గ్రామాలు, ఐదు నియోజకవర్గాల ప్రజలు కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు. చేసేదేదో డిజైన్, డైమెన్షన్స్, కెనాల్ బ్రిడ్జెస్ అవన్నీ కూడా దూరదృష్టితో డిజైన్ చేసి మళ్ళా మళ్ళా మన మన మంత్రి గారి సెక్రటరీ కలిసి మళ్ళొకసారి మీరు ప్రజెంటేషన్ ఇవ్వాలి. ఎందుకంటే కాలువ సైడ్ నాకు తెలుసు, కాలువ తిరిగిన ప్రతి ఇంచు ఇంచు తెలిసిన కాలువ గురించి, ఈ మూడు కాలువల గురించి. దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుగు మీద పుట్టుమచ్చలు నల్లగా ఉన్నది, మీరు ఏదైనా ఐదు.